మరి ఈరోజు ఫాదర్స్ డే. ఏం డే? అమ్మ, నాకు అర్థమైంది మీరు మీ నాయన్ని ఎంత ప్రేమిస్తారో అని కదా. హ్యాపీ ఫాదర్స్ డే చెప్పడం కూడా కొంతమంది. అంటే మీ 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 తండ్రి అంటే మీకు అంత ప్రేమ లేదని అర్థమైపోతుంది. కొంతమంది ఎట్లంటే ఉంటే ఉన్నాడు వాడు మా నాయన అనేవాడు ఏంటికి దండగా. అయితే నా తండ్రి యేసయ్య, మా నాయన దేవదానం మీసలపులి. మా నాయన కొట్టినట్ల మిమ్మల్ని మీ నాయన ఒకవేళ కొట్టింటే మీరు అస్సలు జ్ఞాపకం కూడా చేసుకునే వాళ్ళు కాదు. మా ఇంట్లో అందరికన్నా ఎక్కువ దెబ్బలు తిన్నాడంటే నేనే. మా ఇంట్లో బాలే దెబ్బలు తిన్నాడు నేను. వాళ్ళు కొట్టబట్టి ఇప్పుడు బుద్ధిమంతుడయ్యాను. ఈరోజు చాలామంది తల్లులు తండ్రులు మీ పిల్లలకి మీరే శత్రువులు. బెత్తము వాడని తండ్రి తమ పిల్లలకు శత్రువులు. ఎవరైతే మీ పిల్లల్ని కొట్టరో శిక్షించరో చెప్తాను కదా, మీరే మొదటి శత్రువులు. మీ పిల్లల్ని చెడిపేది మీరే. ఏ అమ్మకి ఒక చీరేపా, ఆ చేతి మనిషికి లేదు, చీర కూర్చో, చీరలో కూర్చో. ఎవరు శత్రువులు మీ పిల్లలకి? నేను చెప్తాను చూడండి, ఫ్రెండ్స్ జత పట్టి ఎవడు చెడిపోడు. ఫ్రెండ్స్ ఉంటే 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు. వాడు ఇంట్లో ఎక్కువ ఉంటాడు, బయట ఎక్కువ ఉంటాడా? చెప్పండి, చెప్పండి, చెప్పాలా, గట్టి చెప్పాలా? నా కొడుకు చెడిపోయాడయ్యా, నా కొడుకు తిరిగిపోతాడయ్యాడయ్యా, నా కొడుకు మాటినడయ్యా. ఎందుకంటే వాడిని నువ్వు అట్లా పెంచినావు, నువ్వు పెంచినావు, నువ్వు పెంచినావు. నేను ఎప్పుడు చెప్తాను, నాకు మా అమ్మ చాలా ఇష్టం. నేను ఎవరితో కొట్లాడొస్తే వాళ్ళని కొట్టాలా, నన్ను కొట్టాలి మా అమ్మ. ఇప్పుడు నన్ను ఎవరు కొడితే, మా అమ్మ పోయి వాళ్ళు కొట్టాలి, నన్ను కొట్టాలా? మా అమ్మ ఎప్పుడు వాళ్ళు కొట్టలేదు, నన్నే కొడుతుండే. కొట్టి మా అమ్మకు మాట చెప్తుండే, రే నా కొడుకు జత పట్టొద్దంట, చెడిపోతారా అంటుండే. మళ్ళీ నాకు చెప్తున్న తర్వాత, నువ్వు వాళ్ళ జత పట్టి చెడిపోయేది కాదురా, నీ జత పడితే వాళ్ళు మంచి వాళ్ళు అవ్వాలా, వాళ్ళు మంచి వాళ్ళు అవ్వలేదంటే నువ్వే ఏమో తప్పు చేసి ఉంటావు అని అర్థం. మనం ఎట్లా సార్, నా కొడుకు చాలా మంచోడు సార్, నా కొడుకు నోట్లో ఏలు పెడితే కోరుకుడు సార్. అది ఇంట్లో డ్రామా. బయట పోతే నీకు తెలుసా నీ కొడుకు ఎట్లా ఉంటాడని? చెప్పండి. మన పిల్లలను మన పెంపకం, మనము పెంచే పెంపకం చెప్తాది వాళ్ళు మంచోళ్ళ చెడ్డల్లా అని. నేను ఎప్పుడు చెప్తాను, తల్లిదండ్రులే పిల్లలకు స్నేహితులు. వాడు ఫ్రెండ్స్ జతపడి చెడిపోయినాడంటే వానికి స్నేహితులు ఎవరు? ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు? తల్లిదండ్రులే. అమ్మ నాయనకు మించిన మంచి ఫ్రెండ్ ప్రపంచంలో ఎవడు లేడు, ఉండడు, ఉండబోడు. యేసు చెప్పింది కూడా ఏమి, నేను మీకు మంచి స్నేహితుడను.
ఇప్పుడు చెప్పండి, మీ పిల్లలు చెడగొట్టింది ఎవరు? అతి ప్రేమ, ఖరాబ్ ప్రేమ. మా పిల్లల్నే అంటాడు అయ్యా, ఏమైకేం పిచ్చా మీ పిల్లలనేకి? నా కొడుకునే అంటాడు అయ్యా, అందుకే నా కొడుకు చర్చికి రాడు, పో, రాకపోతే నాకే పోయింది. రేపు నరకానికి పోకుండా ఈరోజు నీ కొడుకుని కాపాడే బాధ్యత నాది. రేపు నీ పిల్లలు దారి తప్పిపోతే, వాళ్ళని సరి చేయకపోతే రేపు దేవుడు నన్ను అడుగుతాడు. నేను మీకు ఛాన్సులు చెప్పాను, మీరు కాదు నేను కూడా విచ్చలవిడిగా తిరిగి కొట్లాడేటప్పుడు ఎవడు ఏమంటుండలేదు. దేవుడు నమ్ముకొని చర్చికి వచ్చి స్టార్ట్ చేసినామనుకో, ఏమంటారు చెప్పండి వాళ్ళు? చెప్పండి చెప్పండి, మీకు అనుభవమే కదా. మీ చర్చిలో ఇదే నేర్పిస్తారా? నేను చర్చికి ఇంకే కలుస్తారా? నీ అబ్బా ముక్కోటి దేవతల గుళ్ళకు పోయినప్పుడు అట్లే నేర్పించిండు రాడా? చెప్పండి. అన్ని గుళ్ళు, గోపురాలు, మసీదులు, ఆ చర్చులు ఈ చర్చిలు తిరుగుతారు కదా, అప్పుడు దేవుడు నమ్ముకోకముందు అట్లా నేర్పిస్తుండ్రా? ఇక్కడికి వచ్చిన తోటి ఏమంటారు? ప్రతి ఒక్కడు అయి పుట్టినోడు అనే మాట ఇదే. చర్చికి పోతారు, మీ అమ్మని ఇట్లా నేర్పిస్తారు అంటే ఇంట్లో నేర్పించేది ఎవరు చెప్పండి? హలో, చర్చిలో అమ్మా నాయన నేర్పిస్తారా అని అడుగుతారు కదా, మరి మీ ఇంట్లో ఏం నేర్పిస్తారు మీరు మీ పిల్లలకి? కాబట్టి చర్చికి వచ్చే ప్రతి ఒక్కరిని జనము చూస్తూ ఉంటారు. వారు అనేది ఫస్ట్ చర్చినే. మీకు ఇట్లే నేర్పిస్తారా చర్చిలో? అంటే వాళ్ళకి తెలుసు, వేరే గుళ్ళల్లో వేరే మసీదుల్లో ఇట్లా చెప్పరు, చెప్పించరు, తిట్టరు తిట్టరు తిట్టరు. మీరు దేవుడు నమ్ముకోకముందు చాలా గుళ్ళు పోయినారు కదా, ఆ గుడి పూజారికి నీ పేరు తెలుసా? ఆ గుడి పూజారికి నీ ఇంటి అడ్రస్ తెలుసా? ఆ ఇంటి గుడి పూజారికి నీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు తెలుసా? ఆ గుడి పూజారికి నీకు ఎన్ని కష్టాలు ఉన్నాయని తెలుసా? చెప్పండి. ఒకవేళ వానికి తెలిసి ఉంటే బాగా డబ్బులు ఇచ్చేవాడు తెలిసి ఉంటాడు. బాగా కారులో వచ్చి వానికి ఇంత కట్టిచ్చి ఇట్లా ఏమంటుంది ఆర్తిలో బాగా వేసేవాడిని జ్ఞాపకం పెట్టుకుంటాడు. నువ్వు పోయి వేస్తే ఎంత ఇస్తావు? 5 రూపాయలు, 10 రూపాయలు. ఈడ అంతే ఆడ అంతే, ఇచ్చే దేవుడు కాడ అంతే, ఇవ్వని దేవుడు కాడ అంతే కొంతమంది. అయితే యేసు ప్రభుకి నీ పేరు తెలుసు, నీ ఊరు తెలుసు, నీ అడ్రస్ తెలుసు. యేసు ప్రభు ఒకరితో ఒక మాట అంటాడు, ఇదిగో ఫలానా వ్యక్తిని నేను కనుగొన్నాను అని యోహాను పోయి వాళ్ళ అన్న చెప్తాడనమాట. ఇదిగో ఈయన పేరు యేసు, ఇతను నజరేతు నుండి వచ్చాడు అని అంటే ఆ వ్యక్తి ఆయన అడిగేది తెలుసా? నజరేతులో ఏదైనా మంచిది ఉందా అని అడుగుతాడు. అన్నాక వచ్చి చూడు అంటాడు. ఆయన వస్తూ వచ్చి ఆ నిలబడితే ఆయన వచ్చి నిలబడితే యేసు ప్రభు అతనితో మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక మాట అంటాడు, ఈయన నతానియేలు చాలా మంచివాడు అంటాడు. అంటే నా గురించి నీకు తెలుసా ప్రభు అంటాడు. అంటే ఏమంటాడు తెలుసా ఆయన? నువ్వు చెట్టు కింద ఉన్నప్పుడే నాకు తెలుసు అంటాడు. అంటే ఇక్కడ నువ్వు ఆ చెట్టు కింద, నువ్వు అంజూరపు చెట్టు కింద అప్పుడే నాకు తెలుసు అంటే అప్పుడు అంటాడు నువ్వు నిజమైన. అంటే చూడండి, యేసు ప్రభుకి నువ్వు ఎక్కడుంటావో నేను ఎక్కడుంటానో ఏం చేస్తావో ఆయనకి బాగా తెలుసు. యేసు ప్రభు గెరసేనే నదిని దాటి, గెరసేనే అంటే ఆ యొక్క సమాధుల స్థలానికి వెళ్ళాలి. ఆ సమాధిలో ఒకడు ఉన్నాడు, ఆడి మనం వెళ్ళాలి అని వెళ్తాడు. శిష్యులు ఏమనుకుంటారు, ఆడంత సమాధి, ఆడేముంది, సమాధిలో ఏముంది, శవాలు పూడ్చిపెట్టింటారు. ఈ యేసు ప్రభు ఇంతసేపు కాడ సమాధికి పోతున్నాడు, ఏం కథ? ఆయన తెలుసు ఆడు ఎవడున్నాడు అని, ఆయన తెలుసు అక్కడ ఎవరున్నారో అని. ఎవరున్నారు అక్కడ? ఒక వ్యక్తి ఉన్నాడు, అతను దయ్యం పట్టి ఉన్నాడు. అతన్ని విడిపిస్తే ఆ వ్యక్తి ద్వారా ఆ ఊర్లో అనేక జనం రక్షణ పొందుతాడు. యేసుకు తెలుసు. వాడిని విడిపించాడు. ఆ ప్రజలందరూ చూసి వాళ్ళందరూ చెప్తారు, ఇదిగో రండి రండి రండి, ఈయన రక్షకుడు కాదా, ఈయన యేసు కాదా? చూసారా అక్కడ ఎంతమంది చూసింటారు వాడిని. ఈ శిష్యులు ఎన్నిసార్లు ఆ దారిలో తిరిగింటారు. ఇప్పుడు వాడు బాగైనాక వేరే పాస్టర్లు, వేరే చర్చి పాస్టర్లు, రా చిన్నమ్మ మా చర్చికి, రా శంకరమ్మ మా చర్చికి, రా దుర్గమ్మ మా చర్చికి, రా బసమ్మ మా ఈ బసమ్మలకి వీళ్ళందరికీ దయ్యాలు పట్టి బాగలేకున్నప్పుడు వీళ్ళని 10 సార్లు 100 సార్లు చూసింటారు. ఇప్పుడు ఎప్పుడైతే బాగైపోయి కొద్దిగా స్టాండర్డ్ లెవెల్ మెయింటైన్ చేస్తే అప్పుడు ఈ ఊరికి తిరిగి గాలి పాస్టర్లకి ఇంట్లో చూసాను కొన్నిసార్లు ఈ పాస్టర్లు కనపడతారు. ఇప్పుడు ఓ ఈ అమ్మలు బాగుండారు, మన చర్చికి వస్తే మాకు లాభము అంటే ముందు ఏం లేదు వీళ్ళు, ముందు లాభం లేదు వీళ్ళు. ఆ ఊర్లోనే ఉన్నారు, వాళ్ళు చూసినారు, వాళ్ళు చాలాసార్లు మాట్లాడింటారు. రక్షణ లేని సమయంలో కష్టంలో ఉన్నప్పుడు వారిని వారు పట్టించుకోలేదు. ఎప్పుడైతే బాగుపడ్డారో అప్పుడు రాగోయిందో మా ఊర్లో చర్చి ఈడే ఉంది, మీది ఎవరు మీది? రూపనగడ్డలో 2 చర్చిలు Ballari కి పోతారా, ఈడే రండి. మళ్ళీ ఆ రూపనగుడిలో ఉండే పాస్టర్లకి వీళ్ళు కష్టంలో ఉన్నప్పుడు కనపడలేదా? వీళ్ళు బాధలో ఉన్నప్పుడు కనపడలేదా? ఇప్పుడు బాగా అయిపోయినారు, పిల్లలు బాగుపడినారు, మా దగ్గర రండి, మా దగ్గర రండి, మా దగ్గర రండి. ఎప్పుడు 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 అంటే బాగలేకున్నప్పుడు.
యేసు ప్రభు మన దగ్గరికి వచ్చింది ఎప్పుడు తెలుసా? మనము బాగలేనప్పుడు. నాకు తెలియదు మీ గురించి, నేను బాగలేనప్పుడు, నేను మా ఇంట్లో బాగలేని స్థితిలో ఉంటే నేను పోయిన వారం చెప్తాను కదా, క్వార్టరు 90 సిగరెట్లు అంటే చాలామంది నన్ను తిడుతున్నారు, ఎట్లా చెప్తున్నావు, అట్లా చెప్పకూడదు కదా, నువ్వు ముచ్చిపెట్టుకోవాలి కదా అంటే. ఈ ముచ్చి పెట్టుకుంటే రేపు పేపర్లో రాదా? తెలుస్తుంది ఎవరికొకరికి. కొంతమంది పాటలు చెప్పారే, అన్నా ఇలా చెప్పాలంటే ధైర్యం ఉండాలా, దమ్ము ఉండాలా. అరే నేను చెడ్డవాడు ఒకప్పుడు, పౌలు అంటాడు నేను పాపిలో ప్రధాన పాపిని, నేను పాపము చేసి ఆ పాపాన్ని కప్పుకుంటే నాకన్నా భ్రష్టుడు ఇంకొకడు ఉండడు. నేనేమంటే తెలుసా, మనము చెడిపోయి ఉన్నప్పుడు, మనం పాపములో ఉన్నప్పుడు, మనల్ని ఎవ్వరు ఇష్టపడనప్పుడు, నేను చెప్తే కదా చాలామంది ఏమన్నారు, మతం మారిపోతారు, మతం మారిపోతున్నారు. అప్పుడు మీరు ఆ కులములో ఆ జాతిలోనే, ఇప్పుడు ఆ జాతి ఆ కులమే, కులము జాతి ఎవడు మార్చడు, మార్చడానికి వీలు లేదు. ఆ ఇంట్లోనే, ఆ గేర్లోనే, ఆ ఊర్లోనే ఉంటాం కదా. ఇప్పుడు మనం బాగుపడితే వాళ్ళకేమొచ్చింది ఇప్పుడు? అసూయ. అని చెప్పండి, అసూయ, అసూయ. ఎవరికి వచ్చింది అసూయ? సొంతోనికే బయటోనికా? సొంతోనికే బయటోనికా? ఫస్ట్ అసూయ వచ్చేది సొంతోనికే, బయటోనికి రాదు. ఒకే పేగు తెచ్చుకొని పుట్టిన అన్నతమ్ములకి అసూయ వచ్చేది, అక్కచెల్లెకి అసూయ వచ్చేది. ఈ పిల్ల బాగుపడిసా, ఈ పిల్ల బాగుపడిసా, వీడు బాగుపడిసా, వీడు బాగుపడిసా. మాము ఇట్లే ఉన్నాం చూడు. మాము ఎన్ని దేవుళ్ళు చేస్తాము, నరుకుతాము, పొడుస్తాము, అన్నీ చేస్తాం, మాము ఇంతే ఉన్నాం చూడు. ఇక్కడ మాము నరికేది లేదు, పొడిచేది లేదు, ఏం లేదు, ఉన్నదాన్ని కాపాడుకుంటాం. సింపుల్. నేను ఎప్పుడు చెప్తాను, బాగా చేసుకోండి. మనకు దేవుడు బుద్ధి జ్ఞానం ఇచ్చాడు, ఉన్నదాన్ని కాపాడుకుంటాం. వారు ఉన్నది పోగొట్టుకొని లేని అప్పులు చేసుకొని బ్రతుకుతున్నారు. అయితే కొంతమంది, నేను ఎప్పుడు చెప్తాను, యేసు ప్రభు నమ్ముకున్నాక అప్పులు చేసి క్రిస్మస్ చేసుకోవద్దు. నేను చెప్తాను ఎప్పుడు ఈ మాట, అప్పులు చేసి గుడ్ ఫ్రైడే చేసుకోవద్దు అండి. అప్పులు చేసి సంఘం చర్చి, ఇప్పుడు సంఘనగర్లో చర్చి లేదు, స్థలం ఉంది, అప్పు చేసి చర్చి కట్టుకోండి, దేవుడు ఆశీర్వదిస్తాడు. నేను చెప్తాను అన్నమాట. అప్పులు చేసి తిని తాగేది పెట్టుకోవద్దండి. చాలామంది పొలాలు ఎందుకు అప్పుడు తెలుసా? మన చర్చి వారు వస్తుండ్రి ముందు, ఇప్పుడు రారులే వాళ్ళు. వాళ్ళ ఆయనంట ఉత్త సిగరెట్ ప్యాకులకే కొన్ని ఎకరాల పొలాలు అమ్ముకోసినాడంట. అంటే ఆ మనిషి ఎన్ని సిగరెట్లు తాగిండల్లా? ఒక పొలమే అమ్ముకున్నాడంటే ఎన్ని సిగరెట్లు తాగిండల్లా ఆ మనిషి?
ఒకసారి ఊహించుకోండి. నా క్లోజ్ ఫ్రెండ్ ఒక ఆయన, మరి ఆయన ఏం చేసినాడో తెలియదు, 2 కోట్ల రూపాయలు ఉత్త వడ్డీ కట్టినాడు. నేనున్నాను ఆడ, మా ఫ్రెండ్ వాళ్ళు ఆయన అడిగితే ఏం చేసినావంటే తెలియదు క్రిస్టోఫర్ అంటాడు ఆయన. పెద్ద గవర్నమెంట్ ఆఫీసర్, భార్య మంచి ఆఫీసర్, ఒక కూతురు కొడుకు ఇద్దరే. ఏం చేసినావు నువ్వు అంటే నాకు తెలియదు, నేను ఏం చేసినాను. 2 కోట్ల రూపాయలు వడ్డీ కట్టినాడు. వడ్డీ అంటే గంట ఎంత ఉండాలి ఇంకా. తర్వాత అర్థమైంది ఏం తెలుసా, రోజు 10 ప్యాకెట్ల బిర్యానీ. ఏమి రోజు 10 ప్యాకెట్ల బిర్యానీ. వచ్చిన వాళ్ళందరికీ బిర్యానీ తినిపించేది, వచ్చిన వాళ్ళందరికీ బిర్యానీ తినిపించేది. వచ్చిన వాళ్ళు తిని అని పోతాడు, కానీ ఎవడు వడ్డీ కట్టేవాడు ఉండడు, గంట కట్టేవాడు ఉండడు. ఆయన చచ్చిపోయినా నాకు అర్థమయ్యా, ఈ మనిషి ఇంత చేసి. ఒకసారి అర్థం చేసుకోండి, దేవుడు మనకి ఇచ్చిన దాన్ని మిగిలించుకోవాలి, మనకిచ్చిన దాన్ని కొంచెమైనా కాపాడుకోవాలి. తర్వాత దేవుడు మనకిచ్చిన దాంట్లో మనం పరలోకంలో విత్తాలి. ఏం చేయాలంట? భూమి మీద మీ ఆస్తిని చిముటలు తినేస్తాయి, దొంగలు కొట్టేస్తారు. కాబట్టి మీరు కొద్దిగా పరలోకంలో దాచుకోవాలి. కొంతమంది పరలోకంలో దాచుకోరు, అంత భూలోకంలోనే మజా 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 మజా. ఒకసారి బాగా నాముంది నాకు, ఆ చర్చిలో పాస్టర్ నిరంజన్ నా పుట్టినరోజుకు ఒక వాక్యం చెప్పిండే. ఒక పని చేసే అమ్మాయి వాళ్ళ యజమానురాలు, ఇద్దరు విశ్వాసులే, ఇద్దరు చర్చికి పోయే వాళ్ళే. పని చేసే అమ్మాయికేమో దేవుడు పెద్ద బిల్డింగ్ ఇచ్చినారంట, ఓనరమ్మకి సుడిగాడు దగ్గర 4 బొంగులు వేసి ఇచ్చినారంట. ఎక్కడ? సుడిగాడు దగ్గర. ఎందుకు? ఎందుకు? ఆయమ్మ దేవుణ్ణి నమ్మింది అని చేసింది, కానీ దేవుని సేవలో విత్తలేదంట. తన పని చేసే అమ్మ కూడా ఒకరోజు కూడా టీ తాగని టీ లేదంట. ఒక్కరికి సువార్త చెప్పి రక్షణ నడిపిలేదంట. అయితే పని చేసే ఆమె పని చేయడమే కాకుండా వచ్చిన దాంట్లో దేవునికి దశమభాగం ఇవ్వడం, మిగిలిన సమయంలో వెళ్ళి సువార్త చెప్పడం, రక్షణలో నడిపించడం, అవన్నిటి ద్వారా ఆమె పరలోకంలో ఫస్ట్ ఎంట్రన్స్లో పెద్ద ఇల్లు. ఆమె ఓనరమ్మకి ఆమె అనుకుందంట, నా పని మనిషికి ఇంత పెద్ద ఇల్లు ఇస్తే దేవుడు, నేను ఓనరమ్మ నాకెట్లా ఇల్లు ఎట్లా ఇచ్చాడు ఓనరమ్మకి 4 బొంగులు. ఏం బొంగులు? ఆయమ్మ అప్పుడు కోపం, ఏ దేవా ఏం నాకు 4 బొంగులు, నువ్వు పెట్టింది 4 బొంగులకే అమ్మా డిపాజిట్ ఇక్కడ, నువ్వు ఎంత ఇస్తే అంత ఇల్లు కట్టేది. చాలామందికి అర్థం కాదు పిల్లారా. దేవుని సన్నిధికి మనం వస్తున్నాం, దేవుని ఆత్మలో మనం ఉన్నాం అనుకుంటున్నాం, అయితే ఎక్కడో మనం మోసపోతున్నాం. మోసపోకుడు దేవుడు వెక్కిరింపబడు.